Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు మనకి రేషన్ కార్డు కోసం అయితే కనుక ఒక గుడ్ న్యూస్ అండి. మీ ఇంట్లో మీరు చేసుకునేలాగా మనమిత్ర వాట్సాప్ ఈ గవర్నెన్స్ అయితే కనుక వచ్చేసింది. మీ ఫోన్లోని మీరు మీ రేషన్ కార్డుకి సంబంధించిన సర్వీసులన్నీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. అవి ఎలాగ ఏంటనేది ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. అలాగే మనమిత్ర ద్వారాగా మీరు ఎవరైతే అప్లై చేస్తున్నారో అప్లై చేసిన ఇరవై ఒక్క రోజుల తర్వాత మీకు రేషన్ కార్డు అయితే కనుక ఇష్యూ చేయడం అవుతుందండి. ఈ లోపు మీరు కావాలంటే మీకేమైనా రేషన్ కార్డు అర్జెన్సీ ఉంటే కనుక అది ఎలా తీసుకోవాలో కూడా నేను డీటెయిల్గా చెప్తాను అనమాట. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే ఎన్నో విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట అండి. సో మరి ఇప్పుడైతే కనుక మీకు స్క్రీన్ మీద నేను ఎలా చేయాలో ఏంటో చూపిస్తూ, దానికి ఏ రిక్వైర్మెంట్స్ కావాలో చెప్తూ, అలాగే దీనికి కాస్ట్ ఎంత పడుతుంది, దీన్ని మళ్ళీ రేషన్ కార్డు మీరు ఎలా రిసీవ్ చేసుకోవాలి, అలాగే దీని ప్రాసెస్ ఎలా నడుస్తుంది ఆన్లైన్లో, మీరు ఏమైనా మళ్ళీ సచివాలయంకి వెళ్ళాలా, మీరేమైనా మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుందా, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఇప్పుడైతే కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మనం ఆన్లైన్లో ఎలా చేయాలో చూపిస్తాను. వాట్సాప్ ఈ గవర్నెన్స్
మీ మొబైల్లోని ఈ వాట్సాప్ నెంబర్ అండి nine double five two three double zero double zero నైన్ని save చేసుకోండి. సేవ్ మీరు ఏ పేరుతో సేవ్ చేసుకుంటారో ఆ పేరుతో సేవ్ చేసుకోండి. దాన్ని ఓపెన్ చేయండి, హాయ్ అని టైప్ చేయండి. నేనైతే నిన్న హాయ్ అని టైప్ చేస్తే చాలాసేపు రాలేదన్నమాట, ఎందుకంటే సర్వర్ బిజీ ఉండొచ్చండి. హాయ్ అని టైప్ చేసిన తర్వాత అప్పుడు మీకు అక్కడ సేవల్ని ఎంచుకోండి అని మీకు ఒక ఆప్షన్ వస్తుందన్నమాట. అంతవరకు కూడా మీరు వెయిట్ చేయాలన్నమాట అండి. సో మీరు హాయ్ అని కొట్టగానే సేవని ఎంచుకోండి అని వచ్చింది కదండి. సో అందులో నుంచి అప్పుడు మీకు దయచేసి కావాల్సిన సేవను ఎంచుకోండి. నేను మళ్ళీ హాయ్ అని పెట్టానమాట. ఇప్పుడు మళ్ళీ నాకు ఫ్రెష్గా వచ్చిందన్నమాట. ఒక్కొక్కసారి అలా అవుతుందండి, ఎందుకంటే సర్వర్ ప్రాబ్లం ఉండడం వల్ల. పౌర సేవల్లో ఒక దానిని మీరు ఎంచుకోండి అని వచ్చింది. ఇక్కడ పౌర సేవల మీద క్లిక్ చేసిన తర్వాత మనకి కావాల్సింది సివిల్ సప్లై సేవలు. రేషన్ కార్డ్ సర్వీసులన్నీ కూడా సివిల్ సప్లై సేవల్లో ఉంటుందన్నమాట అండి. సో ఉన్న తర్వాత ఇక్కడైతే కనుక మనకి ఉన్నది దీపం స్థితి, రైస్ డ్రా, ఇవన్నీ మనకు పాతవే. రైస్ కార్డు సమర్పణ, రైస్ కార్డులో సభ్యులను జోడించడం, రై రేషన్ కార్డులోని సభ్యులను తొలగించడం, తప్పుగా జోడించిన ఆధార్ సీడింగ్ సవరణ, రేషన్ కార్డు విభజన దరఖాస్తు అంటే స్ప్లిట్, అంటే కొత్త రేషన్ కార్డుకి మీ మనకైతే కనుక ఆన్లైన్లో అప్లై చేసే అవకాశాన్ని అయితే కనుక ఇవ్వలేదు మాట అండి. ఎందుకంటే మనకి కొత్త రేషన్ కార్డు అన్నది మనం సచివాలయం కానీ లేకపోతే మీ సేవకు కానీ వెళ్ళి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్కడ కూడా మాకు మీ సేవకు అయితే ఇంకా ఇవ్వలేదండి ఆప్షన్, మనం ఎనేబుల్ చేసి తీసారన్నమాట. సో నేనైతే కనుక రేషన్ కార్డులో సభ్యులను జోడించడం మీద క్లిక్ చేశాను అనమాట. ఎందుకంటే సపోజ్ అసలు ఏమొస్తుందో ఏంటో చూడాలన్నమాట. ఇక్కడ చూడండి, ఏపీ ప్రభుత్వం సివిల్ సప్లై సేవలను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. సేవలను పొందేందుకు ఫోన్ ఓపెన్ చేయండి అంటే మీ ఫోన్ ఓపెన్ చేయండి అంటున్నారు, అంటే తెరవండి. ఇక్కడ తెరవగానే మనకి ఇక్కడ కొంచెం ఇది ఇదైతే కనుక మనకి ఈ సేవలన్నింటికీ కూడా మీరు స్ప్లిట్ ఆప్షన్కే తప్ప మిగతా అన్నింటికి కూడా కాస్ట్ ఇరవై నాలుగు రూపాయలు పడుతుంది అన్నమాట అండి. ఇరవై నాలుగు రూపాయల కన్నా ఎక్కువైతే కనుక పట్టడం లేదన్నమాట. ఇది ఆధార్ కార్డు. ఈ ఆధార్ కార్డు దగ్గర చాలామంది తప్పు చేస్తున్నారు. ఈ కుటుంబ పెద్ద ఆధార్ కార్డు అంటే రేషన్ కార్డు ఎవరి పేరు మీద అయితే ఉందో ఆ పేరు మీద ఉన్న రేషన్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డ్ని ఇక్కడ టైప్ చేయండి. మీ ఇంట్లో ఎవరు ఆధార్ కార్డు పడితే ఆ ఆధార్ కార్డు చేయకండి. ఇంట్లోని రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళది ఆధార్ కార్డు అక్కడ టైప్ చేసి ఆ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ యాడ్ చేసినట్లయితే అప్పుడు మనకైతే కనుక ఈ సర్వీసెస్ ఇది చూపిస్తుంది అన్నమాట. ఆధార్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది, అలాగే పేరు చూపిస్తుంది, అలాగే పుట్టిన తేదీ, ఇవన్నీ మన అడ్రస్ అంటే హస్బెండ్ నేమ్ ఏంటి, ఇలాగ మనం ఏ అడ్రస్లో ఉన్నామో, మనకి మ్యాపింగ్ ఏదైతే అయిందో అవన్నీ కూడా మనకి డీటెయిల్స్ అన్నీ అక్కడ వచ్చేస్తాయి అన్నమాట అండి. దాన్ని మీరు చెక్ చేసుకొని అప్పుడు దాన్ని మనం ఓకే చేయాలన్నమాట. మీరు మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వాలి, అలాగే ఈమెయిల్ ఐడి కూడా మీరు కరెక్ట్గా ఇవ్వండి. మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి కనుక రాంగ్ అని ఇస్తే కనుక ఇక్కడ ఏమైనా రాంగ్ ఇస్తే మీ రేషన్ కార్డు ఇంకా అలాగే వస్తుంది. సో అందుకే ఇక్కడైతే కనుక తెలిసిన వాళ్ళ ఇంట్లోనే కరెక్ట్గా నాలెడ్జ్ ఉండి తెలిసిన వాళ్ళు అయితేనే చెయ్యండి, లేదంటే సచివాలయంకి వెళ్ళండి. అంతేగాని మీరు సొంతంగా ఏదో టైప్ చేసేయకండి. ఇక్కడ మీకు తండ్రి అంటే తండ్రి లేక భర్త అని అంటే ఒక కుటుంబ పెద్ద బట్టి మనకు వస్తుందన్నమాట అండి. సో ఇవన్నీ చేసిన తర్వాత మీరు మీ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ అడుగుతుంది, ఇది వాట్సాప్ నెంబర్తో సమానం అంటే ఈ మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి వాట్సాప్ ఉందా లేదా అని అడుగుతుంది. అక్కడ ఎస్ఆర్ నో అని పెట్టండి. అలాగే మీరు ఏంటంటే ఇక్కడ మీకు అడుగుతుంది మీరు ఏం చదువుకున్నారు, అలాగే భార్య అయితే భార్య, ఎంతమంది మీరు ఉన్నారు మీ మీ ఇంట్లోని, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అడుగుతుంది అన్నమాట. దాని తర్వాత శాశ్వత చిరునామా, మీరు ఇప్పుడున్న చిరునామా, పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటేనా అని అడుగుతుంది. ఒకటైతే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. అప్పుడు కొనసాగించు అని అనగానే అప్పుడు మనకి అసలైన ఆప్షన్ ఓపెన్ అవుతుంది అన్నమాట. సభ్యులను ఏ సభ్యులను జోడించాలో ఆ సభ్యుల యొక్క ఆధార్ కార్డు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఆ సభ్యుడు రేషన్ కార్డులోని ఉన్న కుటుంబ పెద్దకి ఏమవుతారు అంటే రేషన్ కార్డు ఎవరి పేరు ఉందో వాళ్ళకి ఈ పర్సన్ ఏమవుతారో అన్నది మనం అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే ఫోన్ నెంబర్ అడుగుతుంది, ఈమెయిల్ అడుగుతుంది, అడ్రస్ కూడా అడుగుతుంది. అన్నీ కూడా డీటెయిల్గా చక్కగా టైప్ చేయండి. ఏ రాంగ్స్ వచ్చినా సరే రేపు కార్డులో అదే రాంగ్స్ అన్నవి మీకు వస్తాయి అన్నమాట అండి. అలాగే మీకు రేషన్ కార్డుని సభ్యులను తొలగించడానికి కూడా సేమ్ ప్రొసీజర్. అలాగే తప్పుగా మీ ఆధార్ సీడింగ్ అయినా సరే మీరు చేసుకోవచ్చు ఇందులోనే మాట. అలాగే రేషన్ కార్డు విభజన కూడా దీనికి మాత్రం నలభై ఎనిమిది రూపాయలు తీసుకుంటుంది. ఎందుకంటే రెండు రేషన్ కార్డులు ఇష్యూ చేయాలన్నమాట. విభజించిన తర్వాత రెండు వీళ్ళకు ఒక రేషన్ కార్డు, వాళ్ళకు ఒక రేషన్ కార్డు ఇవ్వాలి కనుక రెండు విభజించాలి కనుక నలభై ఎనిమిది రూపాయలు, మిగతా అన్నింటికి కూడా ఇరవై నాలుగు రూపాయలే మాట. అలాగే ఇదంతా మీరు ఇచ్చిన తర్వాత మీకు మూడు రోజుల్లోనే మీరు ఈకేవైసీ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఈ ఇది సబ్మిట్ అయిన తర్వాత మూడు రోజులకి ఈకేవైసీ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఈ మూడు రోజుల్లో మీరు సచివాలయంకి వెళ్ళి ఈకేవైసీ ఇవ్వాలన్నమాట అండి. ఈకేవైసీ ఇచ్చిన తర్వాత అప్పుడు అసలు అయితే ఇది ఇరవై ఒక్క రోజులు పడుతుందన్నమాట అండి. ఈ ఇరవై ఒక్క రోజుల్లోని కూడా ఇదంతా కూడా ఫస్ట్ ఈకేవైసీ అవుతుంది. ఈకేవైసీ అయిన తర్వాత దీన్ని ఎమ్ విఆర్ఓ గారికి దగ్గరికి వెళ్తుందన్నమాట అండి. ఆయన మొత్తం ఇవన్నీ కూడా చెక్ చేసి అదంతా అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆరంచెల మనకి పది ఇది ఉంది కదండి, ఆరంచెల వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిన తర్వాత సిక్స్ స్టెప్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు అది ఎంఆర్ఓ గారి నుంచి మనకు వస్తుందన్నమాట. ఈలోపు మీకు రేషన్ కార్డు డౌన్లోడ్ చేయాలి అంటే కనుక మీరు డీజీ లాకర్ నుంచి మీరు చేసుకోవచ్చు అన్నమాట అండి. మీకు ఈ రేషన్ కార్డ్స్ అయితే కనుక కొత్తవి రైస్ కార్డ్స్, రేషన్ కార్డ్స్ అన్నీ కూడా డిజిటల్వి క్యూఆర్ కోడ్తోని జూన్ నెలలో ఇస్తాన్నారు. అప్పటి వరకు కాకుండా మీకు అర్జెన్సీ అయితే డిజీ డిజీ లాకర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా వాళ్ళు ఇచ్చినప్పుడు మీరు తీసుకోవచ్చు. పీవీసీ కార్డ్స్ అనేవి మీకు వస్తుంది, క్యూఆర్ కోడ్తో వస్తుంది అన్నమాట అండి. సో ఇలాగా మీరు ఈ సేవలను అయితే కనుక మీరు మీ వాట్సాప్లోనే చేసుకోవచ్చు. కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా మీరు ఫోటో తీసి కరెక్ట్గా అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. అప్లోడ్ ఏమేం చేయాలో నేను ఆల్రెడీ మీకు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్లో ముందు వీడియోస్లో చెప్పాను కనుక దాని ప్రకారం మీరు ఫాలో అయిపోండి. ఈ నెంబర్ని ఎవరైనా సేవ్ చేసుకోకపోతే ఇకపైన సేవ్ చేసుకోండి. Nine double five two three double zero double zero nine ఇది వాట్సాప్ ఈ గవర్నెన్స్ నెంబర్ మాట అండి, మనమిత్ర నెంబర్ మాట అండి. సో దీని ద్వారాగా మీరు ఇదంతా కూడా, అలాగే మీరు మీ రేషన్ కార్డ్ని నెంబర్ టీ నెంబర్ అని వస్తుంది, ఆ టీ నెంబర్ ద్వారాగా నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా జరుగుతుంది. మీరు ఎలిజిబుల్లో కాదా అన్నది మీకు ఇరవై ఒక్క రోజుల్లో తెలుస్తుంది అన్నమాట అండి. అయితే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్తున్నారు. మీరు దానికి తగ్గ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్స్ అప్లోడ్ చేయండి. అలాగే మీరు ఏదైతే ఆప్షన్ ఇస్తున్నారో ఆ ఆప్షన్ కరెక్ట్గా ఇవ్వండి. ఇంకా మీకు ఈ ఇరవై ఒక్క రోజులు అయిన తర్వాత రేషన్ కార్డ్ని మీకైతే కనుక ఎప్పుడు వస్తారు ఏంటని అన్నది మీకైతే అనౌన్స్మెంట్ వస్తుందండి. అప్పుడైతే కనుక మీరు క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డు తీసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ మీరు ఒకసారి చూసుకోండి. ఇంకా మీరు కొత్త రేషన్ కార్డు కావాలంటే కనుక డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా మీ సేవ సెంటర్స్కి అయితే కనుక ఇవ్వలేదు కనుక. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.